Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పాలని మనసుకి ఉన్నా ఇలా సైలెంట్ అవ్వాలి అని అనుకుంటున్నానండి. ఎందుకు ఏంటి అన్నది చెప్పాలని మనసుకుంది, అదే చెప్తుంది. కానీ అలా సైలెంట్గా వీడియో చేసి ఇలా సైలెంట్గా అప్లోడ్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. సరే, ఇంతకీ ఈ పూలని తీసుకున్నాను, పూలమాల కట్టడానికి రెడీ అవుతున్నాను. అలానే గులాబీ పూలతో, మల్లెపూలతో మాల ఎలా కట్టాలి, ఎలా కడుతున్నాను తెలిసిందే కదా. మల్లెపూలు చక్కగా పువ్వెమ్మట పువ్వు తీసుకొని ఆ దారానికి అలా మెలిక చుడుతూ అలా కట్టేసుకుంటే ఎంత బాగుంటుంది అని అనుకున్నామో లేదో, ఇదిగో అలా బోల్డన్ని పూలు ఇలా మా ముందు పోసేసుకొని పూల మాల కట్టడానికి రెడీ అవుతున్నాం. ముందుగా అయితే పూలు ఏరేస్తున్నామండి, ఎందుకంటే చాలా చాలా పెద్ద పెద్ద పూలు ఉన్నాయి. అలానే మొగ్గలైతే చాలా తక్కువ, అంటే నా భాషలో చెప్పాలి అంటే అసలు లేనట్టే మొగ్గలు. సరే, నార్మల్గా పూలమాల కట్టడం చాలామందికి వచ్చే ఉండుండొచ్చు, కొంతమందికి రాని వాళ్ళు కూడా ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు అంటే మా ముగ్గురులోనే ఉన్నారండి. ఒక్కసారి గమనించండి. పూలమాల కంప్లీట్ అయ్యేటప్పటికి అయినా నేను ఇందాక స్టార్టింగ్ ఏం చెప్పాను, వీడియో చక్కగా వీడియో చేసి సైలెంట్గా వీడియో అప్లోడ్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. ఎందుకనంటబ్బా చెప్పండి మీరే. మ్యూజిక్ పెట్టి ఇచ్చేసామనుకోండి, అసలు ఏ పేచీ లేదు. అసలు ఎందుకు పూలమాల కడుతున్నారు, ఎందుకు పూలమాల కట్టడం లేదు, అసలు దేనికి ఉపయోగం దేనికి ఉపయోగం లేదు అన్నది కూడా తెలియదు. హాయిగా ఆ మ్యూజిక్ వింటూ ఈ వీడియో చూసుకుంటూ ఇష్టమైన వాళ్ళు చూస్తారు, కష్టమైతే మానుకుంటారు, స్కిప్ చేసి వెళ్ళిపోతారు. కానీ వాయిస్ ఇవ్వటం వల్ల ప్రాబ్లం ఏంటో తెలుసా? ఈ పూలు ఇలా కట్టుకుంటే, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పటం వచ్చిందండి అసలైన తంట. అవునా కాదా? ఇప్పుడు ఈ పూలమాల చూస్తున్నారు, పూలు కట్టే వాళ్ళకి వచ్చు, కట్టని వాళ్ళు వచ్చు. అదే కట్టని వాళ్ళు ఉన్నారు, కట్టేవాళ్ళు ఉన్నారు, కట్టని వాళ్ళు ఉన్నారు అని అంటానికి ఇదిగోండి ఇప్పుడు మేము ముగ్గురం కడుతున్నాం. అందుట్లో ఇద్దరం చాలా మంచిగా కడుతున్నారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం టైం తీసుకునేది. అదిగోండి ఆ అమ్మాయి చూసారా ఎన్ని మెలికలు వేసిందో, చూస్తున్నారు కదా.
పూలమాల, ఈ మాల రెగ్యులర్‌గా కట్టే మాలండి. మనకి మార్కెట్‌లో పూలమాల దొరుకుతుంది అని నేను ఒకటికి 100 సార్లు చెప్తూ ఉంటానే, ఆ పూలమాల, ఈ పూలమాల. చక్కగా పైన ఒక పువ్వు, కింద ఒక పువ్వు పెట్టి, అదిగో చూడండి, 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 చూడండి. ఆ మాల కట్టటం వస్తే ఒకలాగుంటుంది. కట్టటం రాకపోతే ఇదిగో అలా ఉంటుంది. కట్టటం వచ్చిన మాల ఇదిగో ఇలా ఉంటుంది. రొంటికి తేడా ఏంటి అని అనుకుంటున్నారా? ఆ పూలు మధ్య మధ్యలో కొత్తగా కడుతుంది చూసారా అమ్మాయి? తను కట్టడం అప్పుడప్పుడు మధ్య మధ్యలో పువ్వు ఊడిపోతుంది. ఇప్పుడు మేమిద్దరం కడుతున్నాం చూసారా, పక్కనున్న ఇద్దరు, అందులో నేను కూడా ఉన్నానండి. ఆ మాల కట్టిన పువ్వు ఊడదు. చక్కగా తలక పెట్టుకుంటే మంచిగా పెట్టుకున్న కొంతసేపు బాగుంటుంది, కానీ తర్వాత కొంచెం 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 సాగుతుంది. ఈ మాలకి ఉన్న ప్రాబ్లం అదే. చాలామంది మా ఊరు నుంచి పూలు కొనుక్కొని తీసుకెళ్తారండోయ్ పూల మాలల్ని. ఎందుకో చెప్పనా? చిలకలూరుపేటలో పూలమాల చూడాలి. అబ్బబ్బబ్బబ్బా! భలే ఉంటుందండి పూలమాల. ఇప్పుడు నాకు ఫస్ట్‌లో మా ఊరు నుంచి తీసుకెళ్ళడం కుదరక మా బంధువులు చిలకలూరుపేటలో ఉంటే అక్కడ పూలు కొందామని చెప్పి మార్కెట్‌కెళ్ళి పూలు తెప్పిస్తే, ఆ పూలను చూడంగానే బాబోయ్! 100 రెట్లు మా చీరాలలో ఈ పూలమాల బెటరు అని అనిపించింది. ఎందుకో చెప్పనా? ఇక్కడ ఏంటబ్బా! 3 పైనుంచి కిందకి 3 లైన్స్ పూలతో మాల మెలిక చుట్టు కడతాం కదా! చిలకలూరుపేటలో 3 అంటే 3 మాలలు, అబ్బా! చెప్పటం రాలేదండి. అంతంత గ్యాపులు గ్యాపులతో పూలమాల ఉంటదండి. అది తేడా ఇక్కడికి, అక్కడికి. గులాబీ రెక్కలుండటం, మధ్య మధ్యలో ఆ రెక్కలు వేసి ఇదిగో ఇలా కట్టటం. చూసారు కదా! అయినా దానికన్నా ముందుగా ఇలా వలతో నెట్ జడ వేసేసాను. అదే నెట్ జడ తయారు చేశాను. అలానే ఇదిగో 2 నేను ఎప్పుడు రెగ్యులర్‌గా కడుతూ ఉంటాను చూసారా? ఆ మాలకి కొంచెం కొంచెం గులాబీ రెక్కలు వేసేసి, ఆ తర్వాత ఒక డిజైనర్ వేరుగా ఈ పూలమాలని తయారు చేశాను. మరి ఇందాక నేను ఎందుకు సైలెంట్ అవ్వాలి అని అనుకున్నాను అన్నది ఇప్పుడు అర్థమైందా? వాయిస్ ఇచ్చి చక్కగా ఏవండీ మీకు నేను కట్టే పూలమాల ఇలా ఉందండి. ఇదిగో బయట మార్కెట్‌లో ఇలా ఉందండి పూలమాల అని చెప్తున్నాననుకోండి. మీకు అర్థమైపోయిద్ది. అదే మ్యూజిక్ ఇచ్చామనుకోండి, అసలు ఈ మాల ఏంటో తెలీదు, ఆ మాల ఏంటో తెలీదు, ఏంటో ఈ గందరగోళంగా ఉంది ఈ మాల అని అనుకుంటూ చక్కగా ఆ మ్యూజిక్ వింటూ వీడియో చూస్తారు కదా! ఇలా నేను మాట్లాడటం వల్ల ఏమనిపిస్తుంది మీకు? చెప్పండి మీరే. కొంచెం మీకు ఆహ్, ఆహ్, ఈ ఈ ఈ పూలమాలలు ఇంత తేడాగా ఉన్నాయి కావాలి, ఇట్లా నేర్చుకోవాలి కావాలి, అబ్బా! నేర్చుకుంటే డబ్బులివ్వాలే, ఇలాంటి ఇలాంటి అన్నది మీకు అభిప్రాయం కలుగుతుంది కదా! ఎందుకంటే రీసెంట్‌గా ఒక అమ్మాయి వాయిస్ ఇచ్చి అదే మెసేజ్ చేసిందండి. ఏమని మెసేజ్ చేసిందో తెలుసా? మీ వీడియోస్ చూస్తూ ఉంటే అయింది. మాకు నేర్పించరు. మీ వీడియోస్ మాత్రం మేము చూడాలా అనని చెప్పి ఆ పాప అడిగింది. నిజమే. ఇప్పుడు నేను ఒక చోట నేర్చుకున్నాను. నా దగ్గర మీరు నేర్చుకుంటారు. మీ దగ్గర ఇంకొకళ్ళు నేర్చుకుంటారు. అవునా కదా? అలా ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు, ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు. మరి ఇన్ని కొత్త కొత్త ఎలా పుడుతున్నాయి? ఒకళ్ళ దగ్గర ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తుంది కాబట్టి. అది ఫ్రీ సర్వీస్ అయినా అవ్వచ్చు, లేకపోతే అమౌంట్ తీసుకొని సర్వీస్ అయినా చేసి ఉండొచ్చు. అవునా కాదా? అలానే మీరన్నది కూడా నిజమే. మీరు చూడటం వల్లే మాకు వ్యూస్ వస్తున్నాయి, డబ్బులొస్తున్నాయి. కానీ మేము చేస్తేనే కదా మీకు వీడియో అప్‌లోడ్ చేసేది. చేయకపోతే వీడియో అప్‌లోడ్ చేస్తామా? ఏరా పాప చెప్పమ్మా ఒకసారి. అలానే ఎంత కష్టముంటుందో తెలుసా? ఈ ఒక్క మాల తయారు చేయటానికి ఎంత టైం పడుతుందో తెలుసా? అలానే ఈ మామూలు మాల ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మాల చూసారు చూసారా? ఆ మాల కట్టినందుకు 100 పూలు సరిపోతాయి. ఈ మాల కట్టాలి అంటే 200 పూలు పడతాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్పా. యాజ్ it ఈస్‌గా లెక్క వేయలేదులే కానీ రఫ్‌గా చెప్పాను. అలానే ఒక మాల తయారు చేసిన తర్వాత ఈ మాల పెట్టుకున్న తర్వాత మన జుట్టు పాడవకుండా చాలా చక్కగాను ఉంటుంది. అలానే రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. మరెందుకని? ఎందుకో చెప్పనా? 100 పూలు పట్టే ప్లేస్‌లో 200 పూలు పడితే మరి పూలు ఎక్కువే పడతాయి కదా! మరి ఆ పూల రేటు ఇవన్నీ ఉంటాయి కదా! అందుకే ఇప్పుడు ఒకళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను. నా దగ్గర ఇంకొకళ్ళు నేర్చుకున్నారు. ఇంకొకళ్ళ దగ్గర ఇంకొకళ్ళు నేర్చుకుంటారు. ఇంత తేడా ఉంది. ఒకళ్ళ దగ్గర వర్కు, ఇంకొకళ్ళ దగ్గర ఇంకొక వర్క్. ఈ వర్క్ చైనండి అది. పాప నువ్వు చెప్పింది కూడా కరెక్టే. మనం వీడియో చేసి అప్‌లోడ్ చేయటం వల్లే మీరు చూస్తున్నారు. మీరు చూస్తున్నారు కాబట్టి నాకు వీడియోస్‌కి వ్యూస్ వస్తున్నాయి. కానీ నేను కష్టపడి ఈ మాల కట్టి, వీడియో తీసి, ఇలా వీడియో అప్‌లోడ్ చేయటం ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. అలానే నేర్చుకో. ఇప్పుడు నేను పెట్టిన వాటిలో ఈ ఒక్కసారి పూలయ్యేనా శారీ ప్రిప్లేటింగ్ ఉన్నాయి, ఇంకా హెయిర్ స్టైల్స్ ఉన్నాయి, అన్నీ నేర్చుకోవచ్చు కదా!